మన Indian cinema sensational director Rajamouli మరియు సూపర్ స్టార్ కాంబినేషన్ లో అడ్వెంచరస్ మూవీ మరికొన్ని రోజుల్లో స్టార్ట్ అవ్వబోతున్న విషయం మనందరికీ తెలుసు. ఈ సినిమా షూటింగ్ మే 31వ తారీఖునే స్టార్ట్ అవ్వాల్సి ఉంది. కానీ మన జక్కన్న ఈ సినిమాకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉండటంతో ఈ సినిమా షూటింగ్ ని ఇప్పటికే ఐదోసారి అయితే పోస్ట్ పోన్ చేశారు. డైరెక్టర్ రాజమౌళి మరియు Mahesh babu కాంబినేషన్ లో రాబోతున్న సినిమాలో హీరోయిన్ గా ఒక కొరియన్ యాక్టర్ ని సెలెక్ట్ చేసినట్లు ఇప్పటికే వార్తలు కూడా వైరల్ అయ్యాయి. ఆ హీరోయిన్ ఎవరు అనేది మరికొన్ని రోజుల్లో ఈ సినిమా టీం అఫీషియల్ గా అనౌన్స్ చేయబోతోంది. అంతేకాకుండా మన సూపర్ స్టార్ Mahesh babu కూడా ఇదే గ్యాప్ లో మరో సినిమా చేసే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా సార్లు కన్ఫర్మ్ చేశాయి. కొన్ని అనుకోని కారణాల వల్ల సూపర్ స్టార్ మరియు అనిల్ రావిపూడి కాంబినేషన్ అయితే చాలా వరకు క్యాన్సిల్ అయింది. ముందుగా ఆ ప్రాజెక్ట్ ఈ జనవరి నుంచే స్టార్ట్ అవుతుంది అన్నారు. కానీ మన రాజమౌళి సినిమా కోసం లుక్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా ఉండటానికి ప్రస్తుతానికి మన సూపర్ స్టార్ రాజమౌళి సినిమా పైన మాత్రమే ఫోకస్ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ సినిమాలో మన సూపర్ స్టార్ Mahesh babu లుక్ కూడా క్రేజీగా ఉండబోతోంది. ఆల్మోస్ట్ మన జక్కన్న ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆడియన్స్ లో ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీగానే ఉన్నాయి. ఈ సినిమా అంచనాలకు తగ్గట్టుగానే హాలీవుడ్ రేంజ్ లోనే మన జక్కన్న ఈ సినిమా స్టోరీని అయితే రెడీ చేశారు. సినిమా మొత్తం కూడా ఆఫ్రికన్ అడవులకు సంబంధించిన స్టోరీ కావడంతో ఈ సినిమాని జర్మనీలోని ఆఫ్లైన్ లొకేషన్స్ లో అయితే ఫస్ట్ షెడ్యూల్ ని తెరకెక్కించబోతోంది సినిమా టీం. అంతేకాకుండా మన సూపర్ స్టార్ సెంటిమెంట్ తో ఈ సినిమాని హైదరాబాద్ లో కూడా ఫస్ట్ షెడ్యూల్ ని తెరకెక్కించాలని మన రాజమౌళి అయితే ప్లాన్ చేస్తున్నారట. అన్ని అనుకున్నట్టు జరిగితే మాత్రం ఈ సినిమా లాంచ్ ఈవెంట్ హైదరాబాద్ లో జరిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ సినిమాలో హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ కూడా ఇన్వాల్వ్ అయితే ఈ సినిమాకి సంబంధించిన లాంచ్ ఈవెంట్ ని జర్మనీలో ప్లాన్ చేసే అవకాశం ఉంది. మన సూపర్ స్టార్ అభిమానులు మాత్రమే కాకుండా ఇండియన్ సినిమా ప్రేక్షకులు ఈ సినిమా పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అందుకు తగ్గట్టుగానే మన రాజమౌళి ఈ సినిమాని ఏ ఒక్క విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ప్లాన్ చేస్తున్నారట. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.